సామెతల గ్రంథం 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు గమనించండి.
నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము,
నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము.
వివేకము గల నా బోధను చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు.
అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును.
తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడు.
కాబట్టి ఇక్కడ దేవుడు మనుషునికి బుద్ధి జ్ఞానములు ఎట్లా వస్తామని అంటే దేవుని ఉపదేశము ద్వారా, దేవుని బోధ ద్వారా. దేవుని యొక్క బోధను ఆలకించినప్పుడు మనుషుడు బుద్ధి కలిగి నడుచుకుంటూ ఉన్నట్లుగా చూస్తాం. వివేకముతో అతడు పలికే మాటలను చూస్తాం. కాబట్టి మహాజ్ఞానుడు సొలొమోను తాను రాసినటువంటి సామెతల గ్రంథంలో 4వ అధ్యాయం 7వ వచనంలో సొలొమోను పలికిన మాట చూస్తాం. చూడండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం.
జ్ఞానం సంపాదించుకొనుటయే
జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపాదనంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము.
జ్ఞానమునకు ముఖ్య. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము.
ఇప్పుడు ఇక్కడ అంటాడు, నీ సంపాదన అంతా ఇచ్చి నీ బుద్ధిని సంపాదించుకొనుము. ఈ బుద్ధి ఏం చేస్తుంది అని అంటే సామెతలు 2:11 వచనంలో చూస్తాం.
బుద్ధి నిన్ను కాపాడు.
బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలియుండును. ఇప్పుడు ఇక్కడ మహాజ్ఞానాన్ని సొలొమోను నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము. బుద్ధి ఏం చేస్తుంది అని అంటే అది నిన్ను కాపాడుతుంది. రెండవదిగా ఇక్కడ సామెతల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనంలో 8వ వచనంలో అంటాడు. చూడండి, సామెతలు 4:7, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును, అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమయమైన కిరీటము నీకు దయచేయును.
దాన్ని గొప్ప చేసిన యెడల, దాన్ని గొప్ప చేసిన యెడల అది నిన్ను హెచ్చించును. దాన్ని కౌగిలించిన యెడల అది నీకు ఘనత తెచ్చును. అది నీ తలకు అందమైన మణిక కట్టును, ప్రకాశమానమైన నీకు దయచేయును.
ఇలాంటి అనుభవంలో దేవుని దాసుడైనటువంటి సొలొమోను ఈ మాటల యొక్క అనుభవం తన జీవితంలో కలిగి ఉన్నట్లుగా చూస్తాం. అది ఇక్కడ ఏమిటంటే, నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మౌనముగా ఉండడంలో ఆ కాలం ఎట్లాంటిదంటే అది చెడు కాలంగా చెప్పబడింది. హేరోదు అనేకమైనటువంటి ప్రశ్నలు వేసినప్పటికీ కూడాను ప్రభు ఒక్క మాటకు కూడాను ప్రత్యుత్తరం ఇవ్వకుండా మౌనంగా ఉన్నట్లుగా చూస్తాం. కారణం ఏమిటంటే ఆయన బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలకు ఆయన అధిపతి అయి ఉన్నట్లుగా చూస్తాం. కాబట్టి బిడ్డలారా, ఈ బుద్ధి విషయమై గత 2 వారాలు 2 విషయాలు చూసాం. బుద్ధి ఏమి చేస్తుంది అనేది, తర్వాత రెండవది సుబుద్ధిగా చూసాం. బుద్ధి మనుషులను కాపాడుతున్నట్లుగా చూసాం. సుబుద్ధి అనేది దేవుని దయను సంపాదించుకున్నట్లుగా చూసాం. ఇక్కడ మూడవదిగా చూస్తాం. చూడండి, ఇక్కడ రోమాపత్రిక 12వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం దయచేసి 3వ వచనం గమనించండి.
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే
తన్ను తాను ఎంచుకున్న తగిన దాని కంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను తాను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను.
ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ తాను స్వబుద్ధి గలవారగుటకై తగిన రీతిగా తను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతివానితో చెప్పుచున్నాను.
ఇప్పుడు ఇక్కడ మూడవదిగా స్వస్థ బుద్ధి అనే మాట చూస్తాం. ఇక్కడ స్వస్థ బుద్ధి అంటే ఏమిటంటే రోగము లేనటువంటి బుద్ధి. అంటే స్వస్థత అస్వస్థత రోగానికి సూచనగా చూస్తాం. ఇక్కడ స్వస్థ బుద్ధి అంటే రోగము లేనటువంటి బుద్ధిగా చూస్తాం. ఇక్కడ మనుషుడు స్వస్థ బుద్ధి కలిగినటువంటి వ్యక్తి చేసేటువంటి మొదటి పని ఏమిటంటే తన్ను తాను ఎంచుకొనదగిన వాని కంటే ఎక్కువగా ఎంచుకొనక. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఒక మనుషుడు తాను కలిగి ఉన్నటువంటి సామర్థ్యాన్ని బట్టి తనను తానే చూసుకోవాలి తప్ప ఎదట వారిని ఏమాత్రం కూడాను చూడకూడదు. చూడండి, లోకంలో కొన్ని కొన్ని సంఘటనలు చూస్తాం. ఏమిటంటే తన స్థాయిని మించి ఎదటి వానితో పోల్చుకునేటువంటి మనుషులను చూస్తాం. ఇక్కడ ఏమిటంటే తన్ను తాను ఎంచుకుని దగిన దానికంటే, అంటే తన సామర్థ్యాన్ని బట్టి తనను తానుగానే పరిమితి అయి ఉండాలి. తనను ఇంకొక మనుషునితో పోల్చుకుంటే చూడండి, bakth sing గారితో మనుషులు పోల్చుకునేటువంటి ప్రజలను చూస్తాం లోకంలో. bakth sing గారితో సమానంగా పోల్చుకునేటువంటి వారిని చూస్తాం. అంటే ఆయా సమయ సందర్భాల్లో, మీటింగుల్లో కానివ్వండి, వివాహ సందర్భాల్లో కానివ్వండి, bakth sing గారి జత పనివారు అనే మాట వేయడం చూస్తాం. ఇక్కడ bakth sing గారి జత పనివారు అంటే bakth sing గారిలో ఉన్నటువంటి ఆ క్వాలిఫికేషన్లో కనీసం ఒక్కటైనా మనుషుడు కలిగి ఉండాలి. ఆయన మనస్తత్వానికి ప్రజల మనస్తత్వానికి ఉన్నటువంటి తేడా ఏమిటంటే, ఇక్కడ ఆయన పరిచర్య జరిగించినటువంటి కాలం అంతటిలో ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ ఆయన మనుషులను కష్టపెట్టినటువంటి సందర్భం ఎక్కడా కూడాను ఆయన జీవితంలో కనిపించదు. ఆఖరకు ఆయనను ముఖాముఖిగా తిట్టిన వారిని కూడాను ఇక్కడ bakth sing garu ఎట్లా చూశారని అంటే ఒక్క మాట కూడాను వారిని అననటువంటి జీవితాన్ని చూస్తాం. ఇప్పుడు bakth sing గారి జత పనివారు అని అంటే bakth sing గారి యొక్క సేవ నిస్వార్థమైనటువంటి సేవగా చేశాడు. అంటే తనకు తాను ఏది కూడాను సంపాదించుకోలేదు. అయితే పిల్లరా, ఆయన జత పని వారు అని వేసుకున్నటువంటి వారు ప్రస్తుత కాల పరిస్థితుల్లో వారు ఎలాంటి మనసు కలిగి ఉన్నారు, వారి యొక్క జీవిత విధానం ఎట్లా ఉన్నదో మనం గమనిస్తే పిల్లరా, bakth sing గారికి వారికి ఏ విధమైనటువంటి పోలిక కనబడినటువంటి స్థితిని చూస్తాం. ఓ సేవకుడు ఎవరు ఆయన అంటే ఆయన రెండో bakth sing garu అని పేరుతో పిలుస్తున్నటువంటి సందర్భం చూస్తాం. అంటే bakth sing గారుతో పోల్చుకుంటే bakth sing garu ఏమాత్రం కూడా అయిపోరు. అంటే ఎవరు తన పరిధిలో తానే ఉండాలి తప్ప ఎదట వానితో పోల్చుకోకూడదు. అదే ఇక్కడ పౌలు అంటాడు, తనను తాను ఎంచుకొనదగిన వాని కంటే ఎక్కువగా ఎంచుకొనక. స్వస్థ బుద్ధి అనుభవం ఎట్లాంటిదని అంటే మనుషులున్నటువంటి రోగం. ఏమిటి రోగం అంటే తన స్థాయిని మరిచిపోయి ఎదటవాడిని చూసి ఎదటవానితో పోల్చుకుంటూ ఎదటవాని జీవితాన్ని అనుసరించేటువంటి మనస్తత్వాన్ని చూస్తాం. ఇది ఎలాంటి బుద్ధి అంటే స్వస్థత లేనటువంటి బుద్ధి. అయితే ఇక్కడ పౌలు ఏమన్నాడంటే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలనని మీకు చెప్పుచున్నాను అనే మాట చూస్తాం. కాబట్టి ఇక్కడ స్వస్థ బుద్ధి యొక్క అనుభవం మనుషుడు తన పరిధిలో తానే ఉండేటువంటి అనుభవమే స్వస్థ బుద్ధి అని బట్టి అనుభవాన్ని చూస్తాం. తన స్థితిని మరిచిపోయి ప్రవర్తిస్తే మీరు ఆ బుద్ధి ఎలాంటిదంటే రోగముతో కూడినటువంటి బుద్ధిగా చూస్తాం. రెండవది ఇక్కడ అంటాడు చూడండి, మూడో వచనం చూడండి, రోమపత్రిక 12వ అధ్యాయం 3వ వచనం.
తన్ను తాను
తగిన దాని రీతిగా తన్ను తాను ఎంచుకునే దానికంటే, అంటే తన స్థాయి ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదు. చూడండి, ఉదాహరణకు ఒక మాట చూస్తాం. ఆది కాండం 41వ అధ్యాయం 14వ వచనంలో ఫరో ఎదుటకు తీసుకురాబడినటువంటి యోసేపును చూసినటువంటి ఫరో ఒక మాట పలికాడు. ఏమన్నాడంటే, నీవు కలల భావం తెలుపగలవాడు అని నేను నిన్ను గూర్చి వినియున్నాను అని ఫరో పలికిన మాట చూస్తాం. అంటే పానదాయకుల అధిపతి చెప్పినటువంటి మాట వినినటువంటి ఫరో యోసేపును తన సన్నిధికి పిలిచిన తర్వాత యోసేపును చూడగానే నీవు కలల భావం చెప్పగలవాడు అని నేను నిన్ను గూర్చి వినియున్నాను అని పలికినట్లుగా చూస్తాం. ఇక్కడ యోసేపు దానికి ప్రతిగా ఇచ్చిన ప్రత్యుత్తరం ఏమిటంటే, అది నా వలన కలిగినది కాదు, దేవుడే ఫరోకు దానిని తెలియజేయును అని చెప్పినట్లుగా చూస్తాం. అంటే ఇప్పుడు యోసేపు ఎలాంటి బుద్ధి కలిగి ఉన్నాడంటే, నిన్ను గూర్చి విని ఉన్నాను అనే మాటకు అతడు ఏ మాట పలకాలి, అతని ప్రవర్తన ఎలాంటిదై ఉండాలి అని అంటే, ఫరో పలికినటువంటి మాటకు తనను తాను ఎంతగానో తన మనసులో హెచ్చించుకునేటువంటి స్వభావం కలిగినటువంటి వాడుగా ఉండాలి. అయితే ప్రియులారా, ఇక్కడ యోసేపు చెప్పిన మాటలో ఏం చూస్తామంటే, అది 16 వచనంలో అంటాడు, అది నా వలన కలిగినది కాదు. అంటే అర్థం ఏంటంటే, ఒక మనుషుడు తాను ఉన్నటువంటి పరిస్థితి, తాను ఏ స్థలంలో ఉన్నాడు, ఎవరి ఎదుట ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ యోసేపు గ్రహించినట్లుగా చూస్తాం. అతడు ఎవరి ఎదుట ఉన్నాడంటే రాజు ఎదుట నిలుచున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో నిలుచున్నాడు? రాజు యొక్క అవసరత తీర్చు నిమిత్తమై అతడు రాజు సన్నిధిని నిలుచున్నాడు. ఇక్కడ రాజు ఎదుట యోసేపు యొక్క ప్రవర్తన ఎట్లా ఉన్నదని అంటే, అతడు తనను తాను మించినటువంటి మాట ఏ మాట కూడాను పలకనటువంటి స్థితిని చూస్తాం. చూడండి, సామెతల గ్రంథంలో మాట చూద్దాం, 25వ అధ్యాయం. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం.
రాజు ఎదుట డంబము చూపకము, గొప్పవారున్న చోట నిలువకము. వీడు ఇక్కడ అంటాడు రాజు ఎదుట డంబము చూపకము. అంటే డంబం అంటే ఏమిటంటే లేని దానిని ఉన్నట్లుగా చూపడం. లోకంలో ఉన్నదంతా కూడాను యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16 వచనంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. రాజు ఎదుట డంబము చూపకము అంటే అర్థం ఏంటంటే రాజు ఎదుట డంబము చూపినటువంటి వ్యక్తి యొక్క జీవితం ఆఖరుకు ఏ రీతిగా ముగించబడింది అంటే హామాను యొక్క జీవితంలో చూస్తాం. హామాను రాజు ఎదుట ఏం చూపాడంటే తను లేని దాన్ని తన జీవితంలో ఉన్నట్లుగా రాజు ఎదుట చూపినట్లుగా చూస్తాం. అంటే ఏమిటి, యూదుల యొక్క విషయంలో హామాను రాజు ఎదుట చూపినటువంటి డంబం ఏమిటంటే వారందరినీ సమూలంగా నిర్మూలం చేయ నిమిత్తమై నీ దేశంలో ఒక జనాంగం ఉన్నది, ఆ జనాంగము నీ దేశ ప్రజలందరికీ ఆ ప్రజల యొక్క దానికి వ్యతిరేకముగా ఉన్నవి, వారిని రాజు ఉండనిచ్చుట రాజుకు ఏమాత్రం కూడాను క్షేమకరం కాదు. నీ సెలవైతే నేను వారిని సమూలంగా నాశనం చేయడానికి నాకు పర్మిషన్ ఇవ్వమని అడిగినట్లుగా చూస్తాం. ఇక్కడ ఏమిటంటే రాజు ఎదుట డంబము చూపకము. ఇప్పుడు ఫరో అడిగినటువంటి ప్రశ్నకు యోసేపు చెప్పినటువంటి జవాబు ఎట్లాంటిదై ఉండాలంటే, నువ్వు ఎలాంటి కల చెప్పినా సరే దాన్ని నేను చెప్పడానికి నేను సామర్థ్యం కలిగినటువంటి వాడను, నీకు అర్థం కానటువంటిది నీ దేశంలో ఎవరూ చెప్పలేనటువంటి ఈ కలభావాన్ని నేనే చెప్తాను అని యోసేపు పలకాలి. అయితే పిల్లలు, ఇక్కడ యోసేపు రాజు ఎదుట ఏ విధమైనటువంటి డంబము చూపకుండా అది నా వలన కలిగినది కాదు, ఫరో దేవుడే ఫరోకు సమాచారం ఇచ్చును. ఆ తర్వాత ఇక్కడ ఏమంటే సామెతల గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం, రాజు ఎదుట డంబము చూపకము, గొప్పవారున్న చోట నిలువకము, నీ కనులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని చెప్పుట నీతో చెప్పుట నీకు మేలు కదా. ఇప్పుడు ఇక్కడ ఏం చూస్తామంటే తనను తాను తగ్గించుకునేటువంటి స్వభావాన్ని చూస్తాం. రాజు పిలిచి అడిగాడు కదా అని చెప్పి యోసేపు తనను తాను ఏమాత్రం కూడా హెచ్చించుకొనకుండా రాజు ఎదుట తనను తాను తగ్గించుకున్న జీవితం చూస్తాం. అందుకే ఏమంటే తగిన రీతిగా తన్ను తాను హెచ్చించుకునే దానికంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు లూకా సువార్త 14వ అధ్యాయంలో 8, 9, 10 వచనాల్లో ఎవడైనా నిన్ను గొప్పవాడు విందుకు పిలిచినప్పుడు నీవు వెళ్ళి ఎక్కడ కూర్చోమని చెప్పాడు? ఎవడైనా గొప్పవాడు నిన్ను విందుకు పిలిస్తే నీవు ఎక్కడెళ్ళి కూర్చోమని చెప్పాడు? కడపటి దగ్గర కూర్చోమన్నాడు. అంటే నిన్ను పిలిచాడు కదా అని చెప్పి నువ్వు ముందుగా వెళ్ళిపోతే ఉన్నతమైన స్థానంలో నువ్వు నిల్చుంటే నీకంటే గొప్పవాడు వచ్చినప్పుడు నిన్ను లేపి అవతలకు పంపించును, అది నీకు అవమానం కలుగును. కాబట్టి నీవు గొప్పవారి దగ్గర పిలువబడినప్పుడు నువ్వు ఎక్కడ కూర్చోవాలంటే కడపట స్థానంలో నువ్వు కూర్చున్నప్పుడు నీ స్నేహితుడు వచ్చి, స్నేహితుడా నీవు అక్కడ కూర్చున్నావేంటి, ఇక్కడికి ఎక్కిరమ్మని చెప్పుట నీకు ఎంతో ఘనతనిచ్చును అని ప్రభు చెప్పినట్లుగా చూస్తాం. కాబట్టి మీరేనా స్వస్థ బుద్ధి యొక్క రెండవ లక్షణం ఏంటంటే తనను తాను తగ్గించుకునే స్వభావము స్వస్థ బుద్ధి యొక్క అనుభవంలో చూస్తాం. ఇది యోసేపు యొక్క జీవితంలో చూస్తాం. ఇక్కడ ఈ రీతిగా తనను తాను తగ్గించుకున్నటువంటి ఆ స్థితి మనుషులను ఎక్కడికి తీసుకువెళ్తుంది అని అంటే, రాజు ఎదుట డంబం చూపినటువంటి హామాను యొక్క జీవితం, రాజు గుమ్మం దగ్గర కూర్చున్నటువంటి మొర్దెకై యొక్క జీవితం మనం గమనిస్తే, మొర్దెకై హామాను ఉన్నటువంటి స్థానంలోనికి పంపబడినట్లుగా చూస్తాం. హామాను మొర్దెకై యొక్క స్థితిలోనికి వచ్చినట్లుగా చూస్తాం. హామాను చేసినటువంటి పని ఏమిటంటే, మొర్దెకైని ఉరి తీయించడానికి 50 మూరల ఉరికొయ్యి తన ఇంటి ముందు పాతించగా, పిల్లరా, తాను సిద్ధపరిచినటువంటి ఆ ఉరికొయ్యి మీదే హామాను ఉరి తీయబడినట్లుగా చూస్తాం. హామాను స్థానంలోనికి ఎవరు వచ్చారంటే మొర్దెకై హామాను స్థానంలోనికి వచ్చినట్లుగా ఎస్తేరు గ్రంథంలో చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ మొదటిగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ఉండునట్లుగా పౌలు వారిని హెచ్చరిస్తున్న సందర్భాన్ని చూస్తాం. మీతో నేను చెప్పుచున్నాను. ఏమిటంటే మీకు మించినటువంటి ఆలోచన మీరు చేసుకొనవద్దు. రెండవది, స్వస్థ బుద్ధి యొక్క లక్షణం ఏమిటంటే మనుషుల ఎదుట తనను తాను తగ్గించుకునేటువంటి జీవితం ఈ స్వస్థ బుద్ధిలో ఉన్నట్లుగా చూస్తాం. చూడండి, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన జీవించినటువంటి 33.5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడాను దేవుని ఎదుట తనను తాను హెచ్చించుకున్నటువంటి స్వభావం ప్రభువైన యేసు క్రీస్తు వారిలో ఎక్కడా కూడాను చూడము. ఆయన ప్రతి దగ్గర లూకా సువార్త 2వ అధ్యాయం 50, 51 వచనంలో ఆయన తల్లిదండ్రులకు లోబడి వారితో కూడాను కలిసి వెళ్ళినట్లుగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి వీళ్ళు ఇక్కడ రెండవదిగా స్వస్థ బుద్ధి యొక్క లక్షణం రెండవది ఏమిటంటే తనను తాను తగ్గించుకునేటువంటి జీవితం ఈ స్వస్థ బుద్ధిలో ఉన్నట్లుగా చూస్తాం.